ఫోన్ ఇగో కొడుతున్నా, చెప్తాలే.
నెంబర్ చెప్పు అమ్ములు, మమ్మీ నెంబర్ చెప్పు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven.
Ten eleven okay కొడుతున్నా మరి పోద్దేమో చూద్దాం.
చీవిడి దియ్యి, మంచిగా చెప్పు మమ్మీ నెంబరు.
ఖర్చు తెచ్చుకోలే.
మమ్మీ నెంబరు మంచిగా చెప్పు. నేను చెప్ నేను చేస్తా మమ్మీకి phone.
One, two, three, four, five, six, seven.
ఇక్కడ కొడుతున్నా, ఆంటీ కొడుతుంది, అటు తిరిగి చెప్పు.
నేను కొడుతున్నా.
One, two, three, four, five, six, seven.
Eight ఇంకా రెండు వదిలేసిన.
ఎయిటే ఉన్నాయి, ఎయిటే చెప్పిన, ఇంకా రెండు.
ఇంకా
One, two, three, four, five.
Five అయితే
ఫైవ్ వస్తున్నాయి, ఇంకా ఫైవ్ అయ్యి.
One, two, three, four, five.
అన్నం తిన్నావా నువ్వు ఈరోజు?
తిన్నా.
ఏం కూర? ఏం కూర చెప్పు,
అమ్మమ్మ ఏం కూర చేసింది?
ఏం కూర?
గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడా. నీకు ఇష్టమైన కర్రీ ఏంటిది? నీకు ఇష్టమైన కూర ఏంటిది?
గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి అంటే ఇష్టమా? నిన్న కాకరకాయ కూర ఇష్టం అన్నావు కదా. నీకు ఇష్టమైన బొమ్మ ఏంటిది మరి? నీకు ఇష్టమైన బొమ్మ ఏంటిది?
దగ్గబే
టెడ్డి బేరా. Very good. మమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
మమ్మీ ఇష్టం.
ఎందుకు
ఎందుకంటే నా మమ్మీకి ఫోన్ చెయ్యి.
ఏడవకుండా చెప్పు. మమ్మీ అంటే ఎందుకు ఇష్టం?
ఎందుకంటే నా మమ్మీ అన్న తినిపిస్తుంది.
తినిపిస్తుందా అన్నం? తిని డాడీ తినిపియడా? ఎందుకు ఎత్తుకోడా డాడీ?
ఎందుకంటే మమ్మీ డాడీ వచ్చి
చాక్లెట్లు తేడు డాడీ మరి నీకు?
చేయలేదు.
తేడా? మా అమ్మ అయితే అన్నం తినిపిస్తుంది, ఇష్టం కదా. సరే మరి తాతయ్య నా అమ్మమ్మ అంటే ఇష్టమా నీకు?
అమ్మమ్మ ఇష్టం, మమ్మీ ఇష్టం,
మమ్మీ ఇష్టం, అమ్మమ్మ. తాతయ్య అంటే ఇష్టం లేదా? ఎందుకని?
తాత కూడా ఇష్టము.
ఇష్టమేనా? మరి రూప రూపక్క అంటే ఇష్టమేనా?
రూప పిన్ని. పిన్ని
పిన్ని అంటే ఇష్టమేనా? ఏం పేరు పిన్ని పేరు?
దుపక్క
ఏ అక్క?
రూపక్క.
అక్క పిన్నా?
ఎక్కడుంటుంది?
దుపక్క
ఎక్కడుంటుంది రూపక్క?
అక్క అయిద్దా నీకు, పిన్ని అయిద్దా?
ఆటలు వస్తుంది.
ఆటలు ఉంటుందా? మరి మీ అమ్మమ్మ పేరు ఏంటి?
కృష్ణవేణి.
కృష్ణవేనా? మమ్మీ పేరు?
కాయక కాయక
చేతులు కట్టుకొని మంచిగా చెప్పాలి అది.
కాయి అక్క.
కాయక
అక్క ఎవరు?
కాయక
మమ్మీని అక్క అనొద్దుగా, మమ్మీ కావ్య మమ్మను.
మా కాయ mummy.
Very good. Daddy పేరేంది మరి? డాడీ పేరు?
దార్శీను
డాడీ సీనా? Very good. తాతయ్య పేరేంది మరి?
చెప్తలేరు.
తెలియదా?
యాదగిరి.
అయ్యో, వెరీ గుడ్.
ఆడిగేది
నువ్వు గుడ్ గర్ల్వా బ్యాడ్ గర్ల్వా మరి?
గుర్తుకలు.
గుడ్ గర్ల్ అంటే ఏడవద్దు కదా, మరి ఏడవకు, ఊకు, తుడుచుకో.
ఓ మా బాయ్ ఏడుతున్నామని.
Mummy
Very good, very good.
Mummy Mummy number చెప్పు,
ఏడవకు.
mummy mummy.
Number మళ్ళీ ఒకసారి అట చెప్పు.
One, two, three, four, five, six, Seven, eight, nine.
mummy number చెప్పు.
Okay okay.
One two three four five six seven eight nine ten.
Daddy number చెప్పు.
సరే, చేస్తున్నా ఏడవకు, ఊకో.
One two three four five six seven eight nine ten.